స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా కొండేపి హైస్కూల్ గ్రౌండ్ నందు దామచర్ల సత్య యువసేన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రకాశం జిల్లా క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ ఉపాధ్యక్షులు గొర్రెపాటి రామయ్య చౌదరి, కొండేపి మర్రిపూడి మండల పార్టీ అధ్యక్షులు వసంత్ కుమార్, గోపిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు పార్లమెంట్ అధికార ప్రతినిధి దాసరి వెంకటేశ్వర్లు, ఒంగోలు పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ చేరెడ్డి నర్సారెడ్డి, స్థానిక మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జిల్లా అధికార ప్రతినిధి దాసరి వెంకటేశ్వర గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా నరసారెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాం. అదేవిధంగా ఎస్ఎస్ఎల్ నాయకులు ఆనందపురం వెంకటేశ్వర గారిని ఈ యొక్క యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ప్రకాశం జిల్లా టోర్నమెంట్ కార్యక్రమానికి చేసినటువంటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు A P maritime board chairman sarpanch Kommu Susheela గారిని.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం లాగా కొండేపిలో ఈ యొక్క ఎన్టీఆర్ మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారి పేరు మీద, అలాగే ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మా పెద్ద దామచర్ల ఆంజనేయులు గారి పేరు మీద ఈ టోర్నమెంట్ నిర్వహించడం, ఇది పదకొండవసారి ఈ టోర్నమెంటు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఈ టోర్నమెంట్లో కూడా అనేక జట్లు పాల్గొన్నాయి. ఏదేమైనా ఈ టోర్నమెంట్లు ఈ గ్రామాల్లో కానీ ఈ యొక్క పట్టణాల్లో మంచి ఒక పండగ వాతావరణం తీసుకొస్తూ ఉన్నాయి. ఇలాంటి టోర్నమెంట్లు ఇంకా బాగా జరగాలని ప్రజల్లో కూడా చైతన్యం తీసుకొని రావాల్సిన బాధ్యత మన పైన ఉంది. అలాగే ఈ యొక్క టోర్నమెంట్ నిర్వాహకులు ఎన్ఆర్కే యూత్ ఫోర్స్ వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. భవిష్యత్తులో కొండేపిలో ఇలాంటి టోర్నమెంట్కి మాకు సరైన వసతులు లేవు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఒక మంచి స్టేడియం నిర్మాణానికి కూడా ప్రపోజల్స్ పెట్టున్నాం. దానికి సంబంధించిన ల్యాండ్ చూస్తున్నాం. ఆ ల్యాండ్ కనుక దొరికితే మరో సంవత్సరంలో ఈ యొక్క స్టేడియం నిర్మాణానికి కూడా మా సాయశక్తులు కృషి చేసి మంచి అట్మాస్ఫియర్లో ఇంకా అనేక టోర్నమెంట్లు నిర్వహించుకోవాల్సిన బాధ్యత కూడా మా పైన ఉందని కూడా తెలియజేసుకుంటూ.